మరి ఇంతకీ ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో నుండి ఏ వస్తువులను తీసి బయట పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతేకాదు, మనకు మార్చి ముప్పైవ తేదీ ఉగాది నుండి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది అనేది తెలుగువారి పండుగ, అందరికీ తెలుసు. మార్చి ముప్పై ఉగాదిలోపు వంటగదిలో ఉండే ఈ రెండు వస్తువులను తీసి బయట పడేయండి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు తప్పవు అని పండితులు హెచ్చరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో ఉండే ఈ వస్తువులను తీసి బయట పడేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాల పాలవుతారు. వంటగదిలో ఇలాంటి వస్తువులు అస్సలు ఉంచకూడదు. ఒకవేళ ఉంటే ఉగాదిలోపు ఈ వస్తువులను తొలగించి కొత్త సంవత్సరంలో ఐశ్వర్యాన్ని ఆహ్వానించండి. అలా కాకుండా ఈ వస్తువులను తొలగించకుండా అలాగే ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి రానే రాదు. కొత్త సంవత్సరంలో అనేక కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని పండితులు హెచ్చరిస్తున్నారు. కొత్త సంవత్సరంలో ధనం మీ దగ్గరికి రాదు, చేతిలో రూపాయి కూడా మిగలదు, దరిద్ర దేవత అనుగ్రహం లభిస్తుంది. ఇక మీరు అప్పుల పాలైపోయి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కనుక ఉగాదిలోపు ఈ వస్తువులను తీసి బయట పడేసి దరిద్రాన్ని వదిలించుకోండి. మరి ఇంతకీ ఈ ఉగాది వచ్చేలోపు వంటగదిలో నుండి ఏ వస్తువులను తీసి బయట పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి.
ఈ
లైక్ చేస్తారు కదూ. మనకి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ ఉగాది అనేది తెలుగువారి పండుగ. ఉగాది రోజున అందరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఉగాది రోజున ఎవ్వరు కూడా నలుపు మరియు నీలం రంగులో ఉండే దుస్తులను ధరించకూడదు అని పండితులు చెప్తున్నారు. ఉగాది రోజున అశుభానికి సూచికలైన నలుపు మరియు నీలం రంగులో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయని పండితులు చెప్తున్నారు. కనుక ఉగాది రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించవద్దు. పిల్లలు, పెద్దలు, మగవారు, ఆడవారు ఎవ్వరు కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులని అస్సలు ధరించవద్దని పండితులున్నారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. అలాగే ఈ ఉగాది రోజు ఇంట్లో ఆడవారు ఈ కూరను కూడా వండకూడదు, ఎవ్వరు కూడా ఈ కూరను తినకూడదు అని శాస్త్రాల్లో ఉంది. మరి ఆ కూర ఏమిటి అంటే చికెన్ కూర. అవునండి, ఉగాది రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు, మాంసము, అదే మటను ఇవేమి కూడా ఉగాది రోజు అస్సలు తినకూడదు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం కలుగుతుంది. కాబట్టి ఉగాది రోజున ఇలా చెయ్యకుండా జాగ్రత్తగా ఉండండి అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఉగాదిలోపు వంటగదిలో ఉండే కొన్ని వస్తువులను తీసి బయట పడేయాలి, లేదంటే కొత్త సంవత్సరంలో కష్టాలు వస్తాయని చెప్తున్నారు.
పండిత
మొట్టమొదటిగా వంటగదిలో బూజు ఉండకూడదు. కాబట్టి మీ వంటగదిలో బూజు ఉంటే ఉగాదిలోపు ఆ బూజుని శుభ్రంగా దులిపేయండి. దులిపిన తర్వాత చెత్తనంతా కూడా తీసుకువెళ్ళి బయట పడేయండి.
చాలామంది ఇళ్లను గమనిస్తే వారి ఇల్లంతా కూడా బూజులు పట్టి ఉంటుంది. అలా బూజులు పట్టి ఉంటే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండాలంటే మీరు ఖచ్చితంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మీ వంటగదిని క్లీన్గా లేకపోతే కనీసం ఈ ఉగాది వచ్చేలోపు అయినా సరే క్లీన్ చేసుకోండి. వంటగదిలోని పూజను బూజును దులపండి. ఆ బూజుని దులిపి పడేయండి. అప్పుడే కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లేదంటే అన్ని కష్టాలు వస్తాయి. అలాగే ఆడవారు వంటగదిలో ధాన్యాలు పెట్టి ఎలా పెడితే అలా వదిలేస్తారు. అంటే గోధుమలు, రవ్వలు, పిండ్లు లాంటివి ఎప్పుడు ఒక డబ్బాలో వేసి వదిలేస్తూ ఉంటారు. వాటికి పురుగులు పట్టినా తీయరు. అలాంటి పాడైపోయిన పదార్థాలు, పురుగులు పట్టిన పదార్థాలు అస్సలు వంటగదిలో ఉండకూడదట. దరిద్రం పడుతుంది. కనుక మీ వంటగదిలో పురుగులు పట్టిన రవ్వలు, పిండ్లు ఏవైనా ఉంటే ఉగాదిలోపే మీ వంటగదిలో నుంచి వాటిని తొలగించండి. అప్పుడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా ఉగాదిలోపు మీ ఇంట్లో పగిలిపోయిన గాజులు, పగిలిపోయిన అద్దాలు లాంటివి ఉంటే వాటిని తీసి బయట పడేయండి. అంతేకాదు, తెగిపోయిన చెప్పులు, పనికిరాని చెప్పులు, చిరిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన గొడుగులు, ఇలా తెగిపోయిన గొడుగులు కానీ, పనికిరాని బాటిల్స్, పనికిరాని స్టీల్ వస్తువులు ఉంటే అయితే ఈ మనం కూరలు వండుకునే కళాయిలు, గ్లాసులు, వాటర్ బాటిల్స్, పగిలిపోయిన బకెట్లు, ముగ్గులుకి పనికిరాని చిప్పలు అట్లాంటివి పెడతాం కదండి, అట్ట డబ్బాలు అలాంటివి కూడా తీసి బయట పడేయాలని పండితులు చెప్తున్నారు. మీకు పనికిరాని వస్తువులను ఎప్పుడూ ఇంట్లో ఉంచకూడదు. అవే సగం దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కనుక అలాంటి వస్తువులను ఉగాదిలోపు తీసి బయట పడేయండి. ఒకవేళ ఆ వస్తువులు ఎవరికైనా ఉపయోగపడితే వారికి దానంగా ఇచ్చేయండి అని పండితులు చెప్తున్నారు. అంతేగాని వాటిని అలా ఇంట్లో ఉంచుకోకండి. కాదని ఉంచితే మాత్రం కొత్త సంవత్సరంలో కూడా మిమ్మల్ని ఆ దరిద్రం వదలదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. మీరు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు ధనం అనేది చేతిలో నిలవదు. కనుక అందరూ ఉగాది వచ్చేలోపు ఈ వస్తువులను తీసి బయట పడేసి అదృష్టం మీ ఇంట్లోకి ఆహ్వానించండి. ఉగాది చైత్రమాసంలో వస్తుంది. పక్షుల కిలకిలలతో, ఆకుల చిగురులతో, కోకిల సుస్వరాగాలతో, పూల పరిమళంతో అందంగా ఉంటుంది. సమస్త ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే పరోక్షంగా కవుల ఉగాది పాటల్లో కనిపిస్తుంది. శిశిర ఋతువుల్లో ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు నుంచే ప్రాశస్త్యంలోనికి వచ్చిందని మరో కథ కూడా ఉంది.
ప్రశ
ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగాది అంటే నక్షత్ర గమనం, యుగాది అంటే సృష్టి ఆరంభమైన దినము, యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం.
ఉత్తరాయణం,
దక్షిణాయనం, ద్వయ సంయుక్త యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. యుగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవాలు కలిగింది. అయితే అయితేనేం అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో బాధ కలిగించే అనుభవాలు. ఇంకా చింతపండు అంటారా? చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి వగరు కొత్త సవాళ్లను ఎదుర్కోవటం, సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు సంకేతం. అలాగే ఈరోజు ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం ఏమిటంటే శతాయుష్య వజ్రదేహం దదాత్యార్థ సుఖనిచ సర్వరిష్ట వినాశంచ భక్షణాం అనే ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాలి.
నింబకండల
వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినటం వల్ల దేహం సదృశ్యమై సర్వ అరిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అంతరార్థం.
వజ్ర
ఉగాది పండుగ తరతరాల నుండి జరుపుకుంటున్న పండుగ. ఈ పండుగ రోజు వేప పువ్వు పచ్చడి తింటే ఉగాది పచ్చడి తప్పకుండా ప్రతి ఒక్కరు తినాలి. ఇక ఉగాది సంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయం పంచాంగ శ్రావణం. ఉగాది నాడు అందరూ కలిసి
పవిత్ర ప్రదేశంలో పంచాంగ శ్రావణం చేస్తారు. ఈ రోజు అందరూ నూతన సంవత్సరంలోని శుభ అశుభ ఫలితాలను తెలుసుకొని దానికి అనుగుణంగా వారి భావి జీవితాన్ని సరిదిద్దుకునే తీర్చిదిద్దుకునేందుకు అంకురార్పణ చేస్తారు. ఈ పంచాంగ శ్రావణంలోని పంచ అంగాల వల్ల విధితో సంపదను, వారంలో వారంతో ఆయుషును, నక్షత్రంతో పాప ప్రక్షాళన, యోగం వలన వ్యాధిని నివృత్తి కావటం కారణం వల్ల గంగ స్నానం చేసిన పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురు విశ్వాసం.
అంతేకాదండి, మీరు మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చేస్తారు కదూ. చలివేంద్రాన్ని స్థాపించే స్తోమత అందరికీ ఉండదు కాబట్టి ఒక్క నీటి కుండనైనా దానం చేయమని పండితులు సూచిస్తున్నారు. ఎండలకు తట్టుకోవాలి అంటే నీరు ఒకటే ఇస్తే సరిపోదు కదా. అందుకని సూర్యుని తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులు, గొడుగులు కూడా దానం చేయాలని పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మ కుంభదానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు అందించాలని చెప్తూ ఉంటారు. ఉగాది ప్రత్యేకించి ఏ ఈ రోజు ఇంతకుముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రానికి వెళ్తే మంచిది. ఉగాది పండగ తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ పండగ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు.
కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభం సూచిక అని అర్థం. యుగము అనగా జత అని అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం. అది మొదలయ్యేది ఈ రోజే. ఉగాది రోజు నుండే తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొట్టమొదటి ఉగాది ప పండగ అని అంటారు ఉగాది పండగని. ఉగాది రోజున కొత్త పనులు చేయటం మొదలు పెడతారు. ఈ రోజు పొద్దున్నే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులు ప్రారంభిస్తారు. అంతేకాదండి, శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభం అవ్వబోతుంది. బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోని మొదట వచ్చే యుగాదిని దీనిని యుగానికి ఆదిగా, ప్రారంభ సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకి చైత్రమాసంలో ప్రారంభం అవ్వటం వల్ల ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభ దినంగా పరిగణిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఉగాది తెలుగువారి పండుగ. ఉగాది పండుగతో తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది.
అంది.
అందరికీ తెలిసిన విషయమే కదండి అది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకొని తెలుగువారు ఉండరు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించి చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం, చైత్రమాసం మొదటి రోజున చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది నాడు దేవాలయాల్లో పంచాంగ శ్రావణాలు జరుగుతాయి. సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలను పండితులు ప్రజలకు వివరించి చెప్తారు. జనవరి నెలతో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ వారి క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారి పంచాంగం చైత్రశుద్ధ పాడ్యమి నాడు మొదలవుతుంది. తెలుగువారు జరుపుకునే ఎంతో ముఖ్యమైన పండుగ ఉగాది. అయితే ఉగాదిలోపు ప్రత్యేకంగా ఈ ఆరు వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా సంవత్సరం అంతా డబ్బు వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రము, అప్పులు అన్నీ పోతాయి. కష్టాలు కూడా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా కుబేరులుగా మారిపోతారు. కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకి లోటు రాదు. మీ జీవితం మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ వస్తువులు కొత్త సంవత్సరంలో మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఉగాదిలోపు ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. రాజయోగం పడుతుంది. తిరుగులేని విధంగా అపార ధనయోగం, ఐశ్వర్య యోగం కలుగుతాయి. మరి ఇంతకీ ఉగాదిలోపు ఇంతకీ మనం తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ ఉగాది పండగ రోజు మనం ఎంత ఆనందంగా ఉంటే ఆ సంవత్సరం మొత్తం అంతే ఆనందంగా ఉంటామని అందరూ నమ్ముతారు. అందుకే అందరూ ఉగాది రోజు గొడవలు పడకుండా సంతోషంగా ఉంటారు. ఈ ఒక్కరోజు అందరూ సంతోషంగా ఉండాలి. ఈరోజు చికాకుగా ఉంటే సంవత్సరం అంతా ఏవేవో తెలియని ఆటంకాలు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి.
ఉగాది రోజు అందరూ ఆనందంగా ఉండి పాజిటివ్గా సంవత్సరాన్ని ఆరంభించండి. ఉగాది రోజు ప్రతి ఒక్కరు కూడా నోటిని అదుపులో పెట్టుకొని శుభాలను కలిగించే పనులను మాత్రమే మాట్లాడాలి, చేయాలి. ఉగాది రోజున కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాల్లో ఉంది. అదేమిటి అంటే ఉగాది రోజు ఆడవారింటిని అస్సలు క్లీన్ చేయకూడదు. అంటే చేతులతో తుడవటం కాదు, బూజులు దులపటం, ఇంట్లో సామాన్లు అన్నింటినీ కూడా కడగటం వంటి పనులు ఉగాది రోజు అస్సలు చేయకూడదు. జస్ట్ చీపురుతో ఇల్లు తుడుచుకోవాలి అంతే, ఊడ్చుకోవాలి. బూజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజున దులుపుకోకూడదు. కాదని ఉగాది రోజు బూజులు దులిపితే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. సంవత్సరం అంతా మీరు అష్టకష్టాలు అనుభవించవలసి వస్తుంది. అలాగే ఉగాది రోజున ఎవ్వరు కూడా నలుపు రంగు, నీలం రంగు దుస్తులు ధరించవద్దు. స్త్రీలైతే నలుపు రంగు మట్టి గాజులను ధరించకూడదు. ఉగాది రోజు తెలియక ఈ రంగు దుస్తులు ధరించినా, నలుపు రంగు గాజులు వేసుకున్న సంవత్సరమంతా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఉగాది పండగ రోజు లేదా ఉగాది పండుగలోపు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే, కొనుక్కొని చాలు, కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకి లోటు రాదు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అవును, ఉగాది రోజు అనగా కొత్త సంవత్సరం ప్రారంభం రోజున లక్ష్మీప్రదమైన ఉప్పుని కొని తెచ్చుకుంటే సంవత్సరం అంతా కూడా ఐశ్వర్యానికి, ఆనందానికి లోటు రాకుండా ఉంటుందని పండితులు చెప్తున్నారు. కనుక ఉగాది రోజు అందరూ తప్పనిసరిగా ఉప్పు ప్యాకెట్ కొనుక్కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు అంటే మామూలు పొడి ఉప్పు కాదండి, రాళ్ల ఉప్పు, అంటే గల్లుప్పు. గల్లుప్పుని కొనుక్కొని తెచ్చుకోండి. ఉగాది రోజు ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ కొని తెచ్చుకుంటే చాలు, కొద్ది సంవత్సరాల్లోనే ఏ విధమైన ధన సమస్యలు అనేవి రావు మీకు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. ఇక మీరు కొత్త సంవత్సరంలో ఏ పని ప్రారంభించినా పనులు పనులన్నీ ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి, విజయాన్ని పొందుతారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది, రాజయోగం పడుతుంది, అపార ధనయోగం పడుతుంది, మీరు ధనాన్ని సంపాదిస్తారు. కనుక అందరూ ఉగాది రోజు ఒక ఉప్పు గల్లుప్పు ప్యాకెట్ కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, కానీ కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును ఉగాది రోజు పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత తీసి వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా ఆ ఉప్పుతో పరిహారాలు చేయవచ్చు. పరిహారం చేయాలనుకునే వారు మాత్రం ఈ ఉప్పును ఒక బౌల్లో వేసి ఆ ఉప్పు మీద ఐదు లవంగాల్ని, ఒక ఐదు రూపాయల కాయిన్ని, రెండు తులసి ఆకులను, చిటికెడు పసుపు కుంకుమను వేసి వీటన్నిటినీ తీసుకొని వెళ్ళి పూజ గదిలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు రాదు, ఆనందంగా ఉండగలుగుతారు. కనుక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఉప్పును ఎప్పుడు తీయాలంటే ఈ ఉప్పు ఎప్పుడైతే తడి తడిగా మారుతుందో లేదా రంగు మారటం ప్రారంభం అవుతుందో అప్పుడు ఈ ఉప్పును బౌల్లో తీసి దాన్ని లో నుంచి ఉప్పు లవంగాల్ని, తులసి ఆకుల్ని, పసుపు కుంకాల్ని తీసి ప్రవహించే నీటిలో పడేయాలి. ఐదు రూపాయల్ని మాత్రం ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఉప్పుతో
ఉగాది రోజు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది కనుక ఉప్పును తెచ్చుకోండి. ఈ ఉప్పుని వంటల్లో వాడతారు లేదా ఈ ఉప్పుతో పరిహారాలు చేస్తారో మీ ఇష్టం. ఇంకా రెండవ వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. ఉగాదిలోపు ఈ దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చిన సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు రాకుండా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఆల్రెడీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉన్నవారు మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. లేని వారు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఉగాది రోజు ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో ఉంచి పూజించాలి. ఈ దక్షిణామూర్తి శంఖం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది కాబట్టి దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుండే వచ్చాయి. దక్షిణావృత శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా చెప్తారు కనుక ఉగాదిలోపు ఈ దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు అంతా కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఇంకా మూడో వస్తువు ఏమిటి అంటే తాటి ఆకు ముక్క. తాటి ఆకు అనేది సాక్షాత్ అమ్మవారి స్వరూపం.
అమ్మ
పూలకు కమ్మల్లాగా తాటి ఆకులను ఉపయోగించిందని పురాణాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. పూర్వం సంతాన వృద్ధి కోసం తాటి ఆకులు వాడేవారు కనుక ఉగాదిలోపు చిన్న తాటి ఆకు ముక్క తెచ్చి ఎర్రని వస్త్రంలో వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి మూట కట్టి పూజా మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
ఇక నాలుగవది లక్ష్మీ గణపతి విగ్రహం. ఉగాదిలోపు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తెచ్చి మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో డబ్బుకి లోటు ఉండదు, అదృష్టం కలిసి వస్తుంది, విఘ్నాలు రాకుండా ఉంటాయి. కనుక ఉగాదిలోపు వెండి లక్ష్మీ గణపతి విగ్రహాన్ని లేదా ఫోటోని తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ఉగాదిలోపు తామర పూసలను లేదా తామర పూసల మాలను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాదు అని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందట, కానీ విని ఎరుగని అదృష్టం వస్తుందట. ఎందుకంటే తామర పూసలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి ఎప్పుడూ తామర పువ్వు మీద కూర్చొని ఉంటుంది. తామర పువ్వు నుంచి వచ్చే తామర పూసలను లేదా తామర పూసల మాలను తెచ్చి పూజాగదిలో పెడితే కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. కనుక ఉగాదిలోపు తామర పూసలను లేదా తామర పూసల మాలను తెచ్చుకోండి. ఎందుకంటే అట్లా పెట్టుకుంటే చాలంటండి, లక్ష్మీదేవి కటాక్షం బాగా ఉంటుందంట. ఇంకా ఆరో వస్తువు ఏకాక్షి నారికేళం. మామూలుగా కొబ్బరికాయకు మూడు కళ్ళుంటాయి, కానీ అరుదుగా దొరికే ఏకాక్షి నారికేళానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. ఈ ఏకాక్షి నారికేళం బయట దొరుకుతుంది. ఈ ఏకాక్ష నారికేళం చాలా శక్తివంతమైంది కనుక ఉగాదిలోపు ఒక ఏకాక్షి నారికేళం ఇంటికి తెచ్చుకుంటే తప్పక కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం కలుగుతుంది.
లక్ష్మీ కటాక్షంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక చివరిగా ఉగాదిలోపు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడే లక్ష్మీ గవ్వలను కానీ గోమతి చక్రాలను కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లు లక్ష్మీప్రదంగా మారుతుంది. ధన సమస్యలన్నీ తొలగి ధనలాభం కలుగుతుంది. ఉగాదిలోపు ఈ ఏడు వస్తువులను కానీ ఏడు వస్తువులు ఏదో ఒక వస్తువును కానీ ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం అంతా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఉప్పు తెప్పించి మిగిలిన వస్తువులు ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేని వారు మాత్రం ఈ ఉగాదిలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొంది కొత్త సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా జీవించండి.
మీకు అందుబాటులో ఉన్న వస్తువులను తెచ్చుకోండి. అంతేగాని అయ్యో మాకు దొరకలేదే అని మీరు ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదండి. ఇందులో ఏ ఒక్కటి దొరికినా చాలు, మీరు పూజలో పెట్టుకొని నిరభ్యంతరంగా పూజ చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. లేని దానికోసం ఆలోచించి పండగ పూట మనసును పాడు చేసుకోకండి.